తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి SWECHA T V, freedom of voice.
నువ్వు నిన్నేటి కూర్చో, ఎవ్వరు దానికి పోకు. కూర్చొని రసిప్ట్లు తీసుకో. వాటర్ బాక్స్లో నిన్నే కూర్చుండబెట్టు. ఏడాడ రిసిప్ట్ ఉంటే ఆడ కనెక్షన్ ఇచ్చే పోతారు. వారం పదిహేను దినాలు జర చప్పట్లు కొట్టకపోయి చెప్పినా నేను. జర నీళ్ళు వచ్చినాక కొట్టురు నాయన, లేకపోతే నన్ను కొడతారు మళ్ళీ వచ్చినాక. మొన్న చెప్పిపోయిండు మల్లారెడ్డి వచ్చిపోయిండు, పదిహేను దినాల నీళ్ళు ఇస్తాడు ఏమి లేవని మళ్ళీ
సైడ్కి గల్లి గల్లీ కనబడితే
చేపిస్తా. గోదావరి రోడ్లు వేపిస్తా, లైట్ లేకున్నా రోడ్లు మంచిగా చేపిస్తా, డ్రైనేజ్ చేపిస్తా, మీకు మంచినీళ్ళు మిషన్ భగీరథ వచ్చింది కదా, నల్లలు స్టార్ట్ అయినాయా?
చేపి సారు ముసలోళ్ళని జారి పడుతున్నాము మరి. కాలేదు ఇంకా.
కనెక్షన్ ఇప్పిస్తాయి మీకు పదిహేను దినాల్లో కనెక్షన్ ఇప్పిస్తా, నల్ల కనెక్షన్ ఇప్పిస్తా.
ఇంటికాడ ముసలమ్మ రావాలంటే రాలేకపో.
పని చేసి చూడలేడు.
పనిచేస్తాం లేదు సార్, మరి ఇక్కడ ఉన్నాయి సార్ గల్లీలో కొంటే లేవు, ఒక్కటి లేవు.
చేపిద్దాం చేపిద్దాం. ఓన్నా అమ్మ చెల్లెమ్మ మీకు దండం పెట్టి చెప్తున్నా, జరసేపు ఆగమ్మా, బాధ నేను కూడా బాధతోటే వచ్చినా.
బాధ సార్, నువ్వు ఒక్క రోజు వచ్చినావు కానీ మా బాధ చచ్చిపోతున్నాం ఈడ.
జరసేపు నేను చెప్పేదాకా వింటావా లేకపోతే నువ్వే చెప్పింది వినిపోవాలని ఉత్తగా చూసిపోవాలా ఫోటోలు దిగి?
చెప్పండి సార్, చెప్పేది విననీకి వచ్చినావు చేసుకోమా.
వాళ్ళని మంచిగా చేయము, వాళ్ళని పని మీద పెట్టు.
అన్న పని ఉంటే ఒక్కడే పోయి చేసుకొస్తాడు సార్. మనం ఏం చెప్పాడు వచ్చిందా?
ఆ రోడ్డు కూడా అట్టే ఉండాలమ్మా. గల్లీలో కూడా స్తంభాలు లేవు చూడు, సుభాజా స్తంభాలు లేవు చూసుకో. ఎస్పీ గారు చూపియాలి గల్లీలో ఇంకా చాలా दो लेक्चर है ना और वो उनका बच्चों का स्कूल भी वो लोग पाँच सौ से पाँच हजार तक कमाते हैं लोग, इतना पैसा वाला है।
సార్ మొత్తం డెవలప్ చేసింది.
మరి ఏది ఇదా?
ఆయన ఈ మున్సిపల్ అయ్యేసరికి అటు వచ్చేస్తుంది.
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, ట్యాంకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ తయ్యారు, ఇగో ఇక్కడ రా. ఏవయ్యా.